Hello friends, welcome back to our channel Taja Jobs Info. Friends, regular విధానంలో ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాల భర్తీ కోసం మనకు అఫీషియల్గా నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా లైబ్రరీ అసిస్టెంట్స్, అకౌంటెంట్స్, స్టెనోగ్రాఫర్స్తో పాటుగా ఇంకా ఇతర ఉద్యోగాలను ఒకటి భర్తీ చేస్తున్నారు. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని సొంత రాష్ట్రంలోనే పరీక్ష రాసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేకుండా ఉద్యోగాలకు అభ్యర్థులను సెలెక్ట్ చేస్తున్నారు. అలాగనే స్టార్టింగ్ శాలరీ వచ్చేసి నలభై వేల రూపాయలకు తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. మరి మీకు కనుక ఇంట్రెస్ట్ ఉండి ఉద్యోగాల కోసం అప్లై చేసుకోవాలనుకుంటే ఈ నోటిఫికేషన్ ద్వారా ఏ విధమైన ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు, ఎన్ని ఖాళీలను భర్తీ చేస్తున్నారు, వీరికి కావాల్సిన ఎలిజిబిలిటీస్ గురించి, అలాగే రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలను కూడా తెలుగులో చెప్తాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక చిన్న లైక్ ద్వారా ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ మీ ముందు తీసుకురావడానికి చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి Latest Job updates కోసం వెంటనే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ మీద ట్యాప్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఛానల్ వీడియోస్ అన్ని కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో క్లియర్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, క్లియర్గా చూడండి, రిలీజ్ అయినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ చూస్తూ ఉన్నాం. ఈ నోటిఫికేషన్ ద్వారా ఐదు రకాల ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. అన్ని కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ విధానంలో, రెగ్యులర్ విధానంలో ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు అనమాట. ఏ ఉద్యోగం సాధించినా కానీ లైఫ్ సెటిల్ అయ్యే ఉద్యోగాలు అనమాట. సో ఎవరు కూడా ఈ యొక్క అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. సో ఇక్కడ భర్తీ చేస్తున్నటువంటి ఉద్యోగాల వారీగా వారికి కావాల్సినటువంటి ఏజ్ లిమిట్స్ గురించి, వేకెన్సీస్ గురించి క్లియర్గా చెప్తాను. అలాగే నోటిఫికేషన్ ద్వారా group A, group B, group C ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. సో గ్రూప్ ఏ కింద భర్తీ చేసిన ఉద్యోగం వచ్చేసి డిప్యూటీ మేనేజర్ అనే ఉద్యోగాన్ని ఫైనాన్స్ అండ్ అకౌంట్స్ సంబంధించి భర్తీ చేస్తున్నారు. పోస్ట్ కిందనే వారికి కావాల్సిన శాలరీ డీటెయిల్స్ కూడా మెన్షన్ చేశారు. ఒకసారి మీరు క్లియర్గా చెక్ చేసుకోండి. అలాగే వీరి ఏజ్ లిమిట్స్ వచ్చేసి థర్టీ ఇయర్స్ మెన్షన్ చేశారనమాట. ఇక్కడ చూపించిన ఏజ్ లిమిట్స్ వచ్చేసి జనరల్ కేటగిరీ అభ్యర్థులకి, రిజర్వేషన్ క్యాండిడేట్స్కి ఏజ్ రిలాక్సేషన్స్ కూడా ఉన్నాయి, క్లియర్గా చెప్తాను. సో అలాగే ఇక్కడ భర్తీ చేస్తున్న ఖాళీలు కనుక చూసినట్లయితే నైన్ వేకెన్సీస్ యొక్క ఉద్యోగానికి సంబంధించి భర్తీ చేస్తున్నారు. ఇక్కడ రోస్టర్ పాయింట్స్ వారీగా కూడా అలాగనే పీడబ్ల్యూ క్యాండిడేట్స్ సంబంధించి కూడా వేకెన్సీస్ ప్రొవైడ్ చేశారు. ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోండి. అలాగనే సెకండ్ వన్ వచ్చేసి గ్రూప్ బి కింద భర్తీ చేస్తున్నారు. గ్రూప్ బి కింద రెండు ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. ఇక్కడ లైబ్రరీ అండ్ ఇన్ఫర్మేషన్ అసిస్టెంట్ అనే ఉద్యోగాలని, అలాగనే జూనియర్ ట్రాన్స్లేషన్ ఆఫీసర్ అనే ఉద్యోగాలను గ్రూప్ బి కింద భర్తీ చేస్తున్నారు. ఇద్దరికి కూడా థర్టీ ఇయర్స్ వరకు ఏజ్ లిమిట్ మెన్షన్ చేశారు. అలాగనే భర్తీ చేస్తున్న వేకెన్సీస్ కనుక చూసినట్లయితే ఒక్కొక్క పోస్ట్ను భర్తీ చేస్తున్నారు. అలాగనే గ్రూప్ సి కింద కూడా రెండు ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. ఇక్కడ అకౌంటెంట్ అనేటువంటి ఉద్యోగాలని, స్టెనోగ్రాఫర్ అనే ఉద్యోగాలను గ్రూప్ సి కింద భర్తీ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ యొక్క కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తో ఫుల్ లెంత్ వీడియో చేసి మన ఛానల్లో ఉంచాను. ఆ ఫుల్ వీడియో చూసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాక మాత్రమే అప్లికేషన్కి అప్లై చేయండి. లేదంటే ఈ షార్ట్ వీడియో కింది భాగంలో కూడా ఫుల్ లెంత్ వీడియో యొక్క లింక్ని అటాచ్ చేస్తాను. అక్కడ నుంచి కూడా మీరు ఫుల్ లెంత్ వీడియో చూసుకోవచ్చు. ఆ వీడియో కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్లో నోటిఫికేషన్ యొక్క పీడిఎఫ్ని, అప్లికేషన్ ఫామ్ యొక్క లింక్ని, అఫీషియల్ వెబ్సైట్ యొక్క లింక్ను కూడా ప్రొవైడ్ చేశాను. వాటి ద్వారా కూడా మీరు ఈజీగా అప్లికేషన్ అప్లై చేసుకోవచ్చు. All the best for your bright future. Thank you friends for watching. మరొక Latest వీడియో అయితే మీ ముందుకు వస్తాను. Have a nice day.